మనం ఇప్పుడు ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం వెంకటకృష్ణాపురం గ్రామంలో ఉన్నాం. వెంకటకృష్ణాపురం గ్రామంలో 6 ఎకరాల సేంద్రియ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఈ సేంద్రియ వ్యవసాయ క్షేత్రం వెంకటకృష్ణాపురానికి చెందిన కొడవటి నవీన్ గారిది. అయితే నవీన్ గారు ఒక ఎకరంలో పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. దాంట్లో ఆయన dragon fruit వేశారు, మధ్యలో ఒక్క కూడా వేశారు. అయితే dragon fruit మధ్యలో dragon fruit ఈ మధ్య dragon fruit వేస్తున్నారు చాలామంది. అయితే కొన్ని చోట్ల ఆశాజనకంగానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ పూర్తిగా ప్రయోగాత్మకంగా చాలా కష్టపడి సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు నవీన్ గారు. అయితే మధ్యలో ఒక్క ఎలా వేశారు, దానికి దీనికి ఎలా సూట్ అవుతుందనే విషయాలు నవీన్ గారిని అడిగి తెలుసుకుందాం. నవీన్ గారు నమస్తే అండి.
నమస్తే.
నవీన్ గారు, మీరు ఎకరంలో dragon fruit పెట్టారు.
అంతే.
dragon fruit పెట్టి ఎంతకాలం అయింది సార్?
2 సంవత్సరాలు పూర్తయి ఇది 3వ సంవత్సరం వస్తుంది.
ఇది మూడో సంవత్సరం అండి. అంటే మామూలుగా ఎంత దూరంలో వేసుకోవాలంటే dragon fruit మనం జనరల్గా?
8 అడుగుల కాడి నుంచి 10 అడుగులు, 12 అడుగులు మన ఇష్టాన్ని బట్టి, మనం అంతర పంటలు వేసుకోవాలి అనే దాన్ని బట్టి, అంతర పంట ఏం వేస్తే ఎట్లా వస్తుంది అనే దాన్ని బట్టి 8 నుంచి 12 అడుగుల గ్యాప్లో పెట్టుకుంటే మనం దాన్ని బట్టి మనకి మనం పెట్టిన గ్యాప్ని బట్టి ఈల్డింగ్ కూడా వస్తుంది.
అవునండి, అవునండి,
10 అడుగులు పెట్టిన తర్వాత అక్కడ స్తంభాలు తక్కువ పడతాయి, దానికి తగ్గ క్రాపే వస్తుంది.
అవును.
కాకపోతే దానికి ఏంటంటే ఇంటర్నల్గా దానికి సంబంధించిన క్రాప్ మనం వేరే ఏం వేసుకోగలం, దాని నుంచి ఏం తీయగలం
అంటే ఆలోచన చేసి మనం అప్పుడు దూరం పెంచుకుని వేసుకోవాలండి.
పెంచుకుని వేసుకోవాలి.
వేసుకోవాలి.
నేనేంటంటే నేను ఒక్క ఎంచుకున్నా, ఒక్క పైకి వెళ్ళిపోద్ది, మన సన్నగా అరటి చెట్టులాగా వెళ్ళిపోద్ది, దీనికి పెద్ద గ్యాప్ అవసరం ఉండదు కాబట్టి నేను 8 అడుగుల గ్యాప్ మాత్రమే పెట్టా.
అవునండి. ఓకే అండి. అంటే dragon fruitకి అయితే మాత్రం 8 అడుగులు పెట్టారు ఒకదానికి ఒకదానికి. మధ్యలో ఒక్కకేమో 4 అడుగులు 4 అడుగులకి మధ్యలో ఒక్క పెట్టారు.
అంటే దీనికి దీనికి 4 వస్తే మళ్ళీ యాజ్ టీజ్గా ఒక్కకే ఒక్కకి 8 వస్తుంది,
ఒక్క మళ్ళీ ఒక్క ఒక్క 8 వస్తాయి.
8 వస్తుంది.
అవునండి, అవును,
dragon fruitకి ఒక్కకి వచ్చేటట్టుకు 4 అడుగుల గ్యాపే ఉంటుంది, 4 అడుగుల గ్యాప్ ఉంటుంది.
4 అడుగులు వస్తాయి. ఎటువంటి నేలల్లో dragon fruit సూట్ అవుద్ది అంటారు?
అంటే ఎక్కువ నీళ్లు నిల్వ ఉండకూడదు. నీళ్లు అతి తక్కువ ఉన్న అతి తక్కువ dragon fruitకి నీళ్లు అతి తక్కువ కావాలి.
అవునండి, అవును.
దానికి మనకి నీళ్లు అంటే ఎర్ర నేల, మామూలుగా మన వర్షాలు కురిస్తే బాడవ నేలలో ఎక్కువ రోజులు నీళ్లు నిల్వ ఉండవు, అలాంటిది సూట్ అవ్వదు. కొంచెం ఇసుక నేల, ఎర్రమట్టి నేల అలాంటిదైతే నీళ్లు నిల్వ లేకుండా మొక్క కూడా ఎప్పుడు ఇలా దిమ్మలాగా ఉంటే, వర్షం కురిసినా ఇలా గుల్లగా ఉంటే ఎటుకటు షేడ్లు వాటర్ ఎన్ని దుక్కుల వర్షం అంటే కరోనా ఉండే, ఈ ఖాళీ అంటే వెళ్ళిపోవాలి, నీళ్ళు నిలబడకుండా.
ఇప్పుడు మామూలుగా మీరు ఒక స్తంభం పెట్టారు కదండి, ఇప్పుడు ఎన్ని అడుగులు సార్ స్తంభం? ఎంత ఎన్ని అడుగులు ఇది?
8 అడుగుల స్తంభం అది, 2 అడుగులు పెట్టాను,
మా భూమిలోకి ఎన్ని అడుగులు ఉంటుందండి? 2 అడుగులు భూమిలోకి ఉంటుంది. పైన దీనికి ఆర్చ్ ఒకటి వేశారు.
ప్లేట్ వేసాం.
అంటే ఈ అల్లుకోవడానికి.
అల్లుకోవడానికి.
అల్లుకుని అలా మామూలుగా విచ్చుకుని అప్పుడు అది కాపుకి వస్తుంది.
అవును,
సార్ ఇప్పుడు మామూలుగా నాలుగు వైపులా నాలుగు పిలకలు నాటారా?
నాలుగు వైపులు నాలుగు వైపులా పెట్టాలి, నాలుగు వైపులా పెట్టాలి.
అంటే నాలుగు వైపులు నాటాలంటారా? స్తంభానికి నాలుగు వైపులా పెట్టాలి. అవునండి. అంటే ఎన్ని ఎన్ని నెలల కంటే ఎన్ని సంవత్సరాలు కాపుకి వస్తుంది అనేది ఏమన్నా?
సంవత్సరంన్నర
సంవత్సరాలు కాపుకి వచ్చేస్తుంది.
కాపుకి వస్తుంది.
కాపుకి వస్తుంది.
అంటే మనం చేసే చేతను బట్టి కూడా చీమలు మీకు అవి చీమలు వాటిని తినకోకుండా ఏం చేయాలంటే కెమికల్ సైడ్ వెళ్ళకోకుండా మన ఆర్గానిక్ టైప్ ఏం చేస్తామంటే వేపపిండి మంచి పిండి ఆడించుకుని వేపపిండి ఒక 10 కేజీలు వేపపిండి తీసుకుని దాన్ని ఒక డ్రమ్ము నీళ్ళలో ఒక వారం రోజులు మురగనిచ్చి దాన్ని స్ప్రే చేస్తాం.
అవునండి. అవునండి. అది ఏ చీమ చచ్చిపోవడానికి
అంటే చేదుగా ఉండి తినదు,
తిందు. అవునండి. అవును.
మొక్కకి ఎఫెక్ట్ జరగదు, నష్టం జరగకుండా అట్లా ఆ కషాయాలు కొట్టుకుంటే అప్పుడు గ్రోతింగ్ బాగుంటుంది అనమాట.
అంటే ఈ చిగుళ్ళు అవి తినకుండా ఉంటుంది. బాగుంటుంది, గ్రోతింగ్ బాగుంటుంది.
అలా కాకుండా మనం చీమలు పట్టించుకోకుండా మొదల తుక్కు గట్ట పీక్కోకుండా అలా వదిలేసాం అనుకోండి, 3 సంవత్సరాలు ఉన్న కాయదు, అది వేరే విషయం.
అవునండి. అవునండి.
మనం చేసుకునేది మాత్రం సంవత్సరంన్నరలో అయితే మటుకు గ్యారంటీగా కాపించగలం. నేను సంవత్సరంన్నర.
ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్లో వెరైటీ ఏంటి సార్ ఇది? ఏమన్నా వెరైటీ ఉందా? ఒకటే వెరైటీ డ్రాగన్ ఫ్రూట్లో ఉన్న వెరైటీలు ఏంటి?
ఇది American beauty, American beauty
American beauty. అంటే ఇది పక్వానికి వచ్చి పండిన తర్వాత వచ్చే కలర్ ఏంటండి అది?
red red
red. అంటే అంటే ఆ విత్తనాన్ని బట్టి దాన్ని ఆ పేరు పెట్టారు, అమెరికన్ బ్యూటీ పేరు.
American beauty.
అవునండి.
ఇది కొంచెం సైజు కూడా చిన్నగా ఉంటుంది, నిల్వ ఎక్కువ రోజులు కాయ కూడా నిల్వ సామర్థ్యం ఎక్కువ ఆగుద్ది.
నిల్వ సామర్థ్యం ఎక్కువ.
అందులో మనం ఆర్గానిక్ చేస్తాం కాబట్టి ఇంకా ఒక 10 రోజులు నిల్వ ఎక్కువ ఉంటుంది.
ఇంకా ఎక్కువ ఎక్కువ సామర్థ్యం ఉంటుందండి. అవునండి. అవును. ఏంటి సార్ ఇప్పుడు మామూలుగా మీరు 8 అడుగులు 8 అడుగులు పెట్టారు కదా, ఇలా 8 అడుగులు దూరం పెడితే 8 × 8 ఎకరానికి ఎన్ని మొక్కలు పెట్టవచ్చు అంటారు మరి?
ఓకే, ఇంచుమించుగా ఎకరానికి వచ్చి అంటే కొబ్బరి చెట్ల గురించి ఏం చేసామంటే మేము ఈ గ్యాప్ వదిలేసాం.
అవునండి. అవును.
అంటే కొబ్బరి పడితే ఇవన్నీ ఇరిగిపోతాయి, అది కూడా ఇవన్నీ ఇరిగిపోతాయి.
అవును. అవునండి. అవును.
ఈ ఇరగకుండా ఉండటం కోసం మనం గ్యాప్లు ఇచ్చాం,
అంటే దూరం పెంచారు ఇక్కడ. అంటే ఇక్కడ కొబ్బరి చెట్లు అంటే ఎక్కడైతే ఉన్నాయి అటు లేవు కదండి కొబ్బరి చెట్లు.
దూరం పెంచాం. అదే అంటే అలా మనం ఒక ప్లానింగ్గా ఇంచుమించుగా ఒక 4-5 స్తంభాలు అటు ఇటులో ఒక 6 ఎకరాలు మనం పాతాం, 600 స్తంభాలు పాతాం.
అవునండి. అవును. ఎకరానికి 600 స్తంభాలు పాతారు. అంటే 600 మొక్కలు. 6 4 6 4 24, 2400 మొక్క.
600 మొక్క. ఓకే,
అంటే ఒక్కొక్క మీరు ఒక్కొక్క పందిరికి వచ్చి 4 మొక్కలు.
4 మొక్కలు.
4 మొక్కలు అండి. ఏంటి సార్ ఒక్క వేయడానికి కారణం ఏంటి మధ్యలో మీరు?
అంటే యాక్చువల్గా మనకి ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది. ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటే మీకు ఇందాక చూపించినట్టు పసుపు రంగులోకి వచ్చి ఇదంతా నీరు కారిపోయి డ్యామేజ్ అవుతుంది.
అవునండి. అవును. అవును.
అంటే ఆ ఎండ ప్రభావం వల్ల డ్యామేజ్ అవుతుంది. ఆ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే మనం షేడ్ నెట్ వేసుకోవాలి.
అవును.
షేడ్ నెట్ వర్షాకాలం వేసవకాలం కట్టి మళ్ళీ వర్షాకాలం తీసి దాన్ని అంత రిస్క్ చేసేదానికంటే
షేడ్ నెట్. అంటే వర్షాకాలం షేడ్ నెట్ తీసేయాలంటారా పూర్తిగా?
తీయాలి, దానికి గాలాడాలి, కొంచెం ఇది ఉండాలి కదా.
అవునండి. అవును.
అని చెప్పి నేను ఏం ఐడియా చేశానంటే దీనికి కావాలి ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆల్టర్నేట్గా కొబ్బరి తోటలో గట్టా వేస్తే మినిమం 10 అడుగులు కొబ్బరి పెట్టామనుకోండి, ప్రతి చోట ఇంత ప్లేస్ పోతుంది.
హ్మ్. పోద్దండి. అవును.
ఇంత ప్లేస్ పోతే ఆదాయం తగ్గుద్ది.
అంటే మీరన్నట్టు కొబ్బరిలో అంతర పంటగా dragon fruit కుదరదు.
వేసుకోవచ్చు, మొక్కకే లెంత్ ఎక్కువ వేసుకోవాలి.
దూరం పెంచాలి. అవునండి. అది కొద్దిగా కష్టతరమైన పనే.
అంటే పూర్వం మా తాతల కాలంలో 10 అడుగులు 12 అడుగులు కూడా కాబట్టి ఎక్కువ ఉండే ఆ వాటిలో అయితే ఒక సెంటర్ వేసుకుపోవచ్చు.
అప్పుడు ఎక్కువ దూరం కొబ్బరి తోటలు ఉండేవిలెండి. అవునండి. అవును.
మెయిన్ ఆ కొమ్మ పడితే దీని మీద పడి డ్యామేజ్ జరగకుండా చూసుకోవాలి.
హ్మ్. ఇప్పుడు ఆ డెన్సిటీ పెంచి మొక్కలేస్తున్నారు అందరూ కూడా.
మొక్కలు వేస్తున్నారు.
అవునండి. అవును.
అది అప్పుడేన్ని 30 మొక్కలు 40 మొక్కలు వేసేవాళ్ళు, ఇప్పుడేమో 60, 70, 80 పెరుక్కుంటూ వెళ్ళిపోయింది, లెంత్ తగ్గిపోయింది.
హ్మ్. అవునండి. అవును. అవునండి.
సీడ్లు కూడా కొత్త రకాల సీడ్లు రావటంలో అంతా ఇదైంది.
హ్మ్. ఇప్పుడు ఒకేసరికి ఒక్కేంటి సార్ ఇది? ఏదైనా వెరైటీ పేరేమన్నా ఉందా దీనికి? ఓన్లీ ఇది ఒక్కేనంటారు ఇంకా అది
దేశవాళి దాని పేరు ఏదో ఉంది కానీ మనకు పేరు ఐడియా లేదు.
దేశవాళీ. అవునండి. అంటే దీని ప్రాసెసింగ్ ఏమైనా మీరు ఆలోచన చేశారా?
ఇంకా ప్రాసెసింగ్ ఏం లేదు.
హ్మ్.
మనం ఫస్ట్ మనదంతా కాన్సెప్ట్ అంతా dragon fruit.
dragon ఫ్రూట్‌ని కాపాడుకోవడం కోసం మధ్యలో మీరు
డ్రాగన్ ఫ్రూట్ని కాపాడుకోవడం కోసం ఏం చేయాలి అంటే, ఒక్క అయితే ఆకు వెయిట్లెస్ ఉంటుంది, మన అరిటాకు లేక కిందకి పడినా బాగా తేలిగ్గా ఉంటుంది కాబట్టి అది వెయిట్లెస్ కాబట్టి మనకి
తేలిగ్గా ఉంది. అవునే. హ్మ్. అంటే ఈ పందిరి మీద పడినా కూడా ఇది డ్యామేజ్ అవ్వదు.
పడినా ఆకు పడినా ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఈ కొమ్మలు విరక్కుండా ఉంటాయి.
ఏదో ఒకటి కర్రముక్క పెట్టుకుని ఇట్లా తీసుకుంటే సరిపోద్ది, కర్రముక్క పెట్టుకుని ఇట్లా తీసుకుంటే సరిపోద్ది.
హ్మ్. అవునండి. అవునండి.
ఆకు వల్ల ఒక్క వల్ల ఎట్లా నీడ మనకు కావాల్సిన నీడ వస్తుంది తప్ప పైగా నష్టం జరగదు.
అవునండి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది రెండో సంవత్సరం, మూడో సంవత్సరం పూర్తి అయ్యేటప్పటికి చెట్టు ఇంకా పైకి వెళ్తుంది.
హ్మ్.
దీనికి మిరియం ప్లాన్ చేస్తాం.
ఆహా! మిరియాలు.
చెట్టు పైకి వెళ్ళిన తర్వాత అంతర పండుగ దీనికి మళ్ళీ ఆల్టర్నేట్గా
అంటే ఈ చెట్టు అంటూ పాకుతూ పైకెళ్తారు.
పాకుతూ
తీగజాతి అండి.
తీగజాతి మిరియం మనం దాన్ని ప్లాన్ చేస్తాం అన్నమాట.
అవును. అవునండి. అవును.
అలా ఇటు ఇది ఆదాయం వస్తుంది, అది ఆదాయం వస్తుంది, మిరియం కూడా వస్తుంది.
హ్మ్. మిరియం కూడా వస్తుంది. అవునండి.
అంటే షేడ్ నెట్ వేయడం వల్ల ఖర్చు పెరుగుద్ది, మనకు ఆదాయం రాదు.
హ్మ్. అవునండి. ఇప్పుడు దీనికి మెయిన్‌గా డ్రాగన్ ఫ్రూట్‌లో మెయిన్‌గా వచ్చే ఇబ్బందులేంటి సార్ దీనికి మెయిను?
చీమ
తెగుళ్ళు గానీ, జబ్బులు గానీ?
నేను ఈ సంవత్సరంన్నరలో నాకు కనపడిందల్లా పసుపు రంగులోకి వచ్చేసి నీరు గారిపోయి ఎండలు విపరీతంగా ఉష్ణోగ్రత ఉన్నప్పుడు, టెంపరేచర్ ఉన్నప్పుడు ప్రాబ్లం రావటం అదే తప్ప చీమలు అంటే
హ్మ్. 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 ఇలా చీమలు.
చీమలు ఈ కాయ టైంలో ఏమవుతాయంటే పండేటప్పటికి అవి తినటం, బెజ్జాలు పెట్టేయటం.
హ్మ్.
ఈ చీమల కంటే కూడా ఎర్ర చీమలు ఎక్కువ ఉంటాయి, కరెంట్ చీమలు.
హ్మ్. అవునండి.
అవి తగులుకుంటే వాటి నష్టం బాగా తీవ్ర స్థాయిలో ఉంటుంది,
ఎక్కువ తినేయడానికి అవకాశం ఉంటదండి.
తీవ్ర స్థాయిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనకు ఆ ఎర్ర చీమలు మనల్ని కుట్టినా మనకి కొంచెం చీమ చిన్నగా ఉన్నా కానీ దాని పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉంటుంది.
ఆ! ఎక్కువండి. అబ్బా! బొబ్బలు ఎక్కువుంటది. అవునండి. అవును.
సో దాని గురించి
హ్మ్.
మనం చీమలకే చూసుకోవాల్సిందల్లా మెయిన్ అంటే చీమలకు మనం ఇచ్చేది ఏంటంటే వేప గింజల కషాయం మనం చేస్తాం.
అంతేగాని వేరే ఫంగస్ కానీ మైట్స్ కానీ అలాంటివి
ఏం లేదు, నాకు ఇప్పటి వరకు ఏం తగలలేదు, నాకు అంత అలాంటి ఇబ్బంది ఏం రాలా. మనం ఆర్గానిక్ చేయటం వల్ల వ్యాధి నిరోధక శక్తి కూడా తోటకు పెరుగుద్ది, మనకు బాగుంటుంది.
పెరుగు. అవును. అంటే మీరు ఇందాక చెప్పారు, అంటే సాలు ప్రతి సాలులో కూడా నవరత్నాలు చల్లుతాం అన్నారు, మీరు నవధాన్యాలు చల్లుతాం అన్నారు.
నవధాన్యాలు పచ్చిరొట్ట అదేంటంటే
ఈ నవధాన్యాలు సాలు ప్రతి సాల్లో నవధాన్యాలు చల్లడం వల్ల ఏంటి సార్ ఉపయోగం ఏంటి? అది పచ్చిరొట్ట పెరుగుతుంది కదా.
మన అది చాలామంది కాలువ కింద జనుము జీలగ ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి మన తాతలు. ఇవాళ మనం కొత్తగా చేసే వ్యవసాయం కాదు, కాకపోతే దీంతో కొంచెం టెక్నాలజీ జోడించి మనం ఏదో చేస్తున్నాం.
అవునండి.
అంటే ఇదివరకు ఒక్కొక్క దొడ్లో 20-30 ఆవులు ఉండేవి.
అవునండి.
వాళ్ళు సంవత్సరం పొడవు ఇటు నుంచి కట్టుకారులు వేసుకొచ్చి అటు నుంచి కట్టుకారులు వేసుకొచ్చి 2-3 సార్లు అయిన తర్వాత వాళ్ళు ఒక పంటే పండించేవాళ్ళు.
అవునండి.
ఇవాళ ఆధునిక పద్ధతిలో మనం 3 పంటలు 4 పంటలు కూడా పండించేస్తున్నాం. సో దానికి తగ్గట్టుగా ఏమవుతుందంటే ఈ జీవాలు అనేవి దాని మీద ప్రాపర్టీ పెద్దగా లేకపోవడం కానీ, ఈ పాలేళ్ళు కూలేళ్ళు సరిగా రాకపోవడం కానీ,
అంటే పాడి పెద్ద ఆశాజనకంగా లేకపోవడం వల్ల.
జనకంగా లేకపోవడంలో దాన్ని తగ్గించేసి ఇప్పుడు మనమంతా ఏం చేస్తున్నామంటే టెక్నాలజీ మీద ఆధారపడిపోయాం. టెక్నాలజీ ఏంటంటే సూపర్ జీవామృతం.
అవునండి.
ఫస్ట్లో మేము డ్రమ్ముల్లో పెట్టి చెట్టు చెట్టుకి తిరిగి పోసేవాళ్ళం. ఆ జీవామృతంలో పేడ ఉంటుంది. ఆ పేడ ఏమవుతుంది, ఈ డ్రిప్పులకి అడ్డం పడిపోతాయి, నలకలు గడ్డి పరకలు ఉంటాయి.
అవునండి.
ఆ గడ్డి పరకలు డ్రిప్కి అడ్డం పడిపోతుంది. దాన్ని ఏంటంటే దాన్ని ఫిల్టర్ చేసి సూపర్ జీవామృతం మోటార్ ద్వారా ఎక్కించుకోవడం. అలా టెక్నాలజీ అంటే ఎక్కువ ఆవులు లేవు కాబట్టి చెట్టు చెట్టుకి వెళ్ళాలి కాబట్టి ఈ జీవామృతాలు అలా మార్చుకుని మనం వ్యవసాయంలో మార్చుకుని ఈ మనం నవధాన్య ట్రాఫిక్ డైవర్ట్ అయిపోయింది.
అవును. పోషకాలు అందించడం.
మనం నవధాన్యాల గురించి మాట్లాడుకుంటున్నాం. పచ్చి రొట్ట, ఆ పచ్చి రొట్ట ఏంటంటే వర్షాకాలం, ఇప్పుడు వేసవకాలం భూతాపం రాకుండా ఉండటం కోసం ఆ గడ్డిని అలా ఉంచేసాం. వర్షాకాలం ఏం చేస్తామంటే ఒకసారి దున్నేసి చిన్న పవర్ టిల్లర్ పెట్టి దున్నేసి, పవర్ టిల్లర్ పాకలో ఉంది చూడు దాని దున్నేసి ఈ నవధాన్యాలు అనేది చిమ్ముతాం.
అవునండి.
40 రోజులకి చక్కగా పూత పింద దాంట్లో ఇలా వచ్చేస్తుంది. మనం కావాలంటే పశువులకి గడ్డి కింద వాడుకోవచ్చు దాన్ని.
వాడుకోవచ్చు.
సో దీంట్లో నష్టం జరుగుద్ది, దీంట్లో గొడ్లు రావు అనుకుంటే కోసేసుకోగలిగితే కోసేసుకోగలగచ్చు, లేదంటే దున్నేసుకుంటే భూమికి మనం అత్యాధునిక బూస్ట్ అనమాట అది.
అదండి. అంటే నత్రజని మినరల్స్ కూడా భూమికి అందుతుంది.
నత్రజని కానీ బాగా ఇక అసలు దాంట్లో అంటే జనుము జీలగ ఇవి వేస్తే 2-3 రకాలు వేస్తే 2-3 రకాల పోషకాలే ఉంటాయి.
అవును. కొద్దిగా ఎక్కువ శాతం
తోటకూర మొక్కల కాడి నుంచి, గోంగూర మొక్కల కాడి నుంచి, మీకు మొక్కజొన్న మొక్కల కాడి నుంచి నవధాన్యాలు అనేది నువ్వు చెట్లు కూడా, నువ్వు గింజలు కూడా ఉంటాయి.
వేయొచ్చండి. అవును.
అన్ని రకాలు వేసి దాన్ని దున్నేటాడికి ఏంటంటే భూమి సారవంతంగా తయారవుద్ది. అలా మ్యాక్సిమం వర్షాకాలం 2 సార్లు వేస్తామండి ఆ నవధాన్యాల పంట అనేది.
అవునండి.
నవధాన్యాల పంట 2 సార్లు వేస్తాం. పోతే పేడ మనం వేసేదంతా కూడా కోళ్ళ ఎరువు కానీ పేడ కానీ ఇలా మొక్కలు మొదల సంవత్సరానికి ఈ ఎకరానికే నేను సంవత్సరానికి పోసినప్పుడు అలా 2 ట్రిప్పులు అయితేనే కానీ నాకు చాలదు.
అవును. దిమ్మల కింద కట్టి.
4 ట్రిప్పులు కాడకే 2 సార్లు పోస్తానండి.
హ్మ్.
వర్షాకాలం స్టార్టింగ్లో పేడ పోస్తా.
హ్మ్.
అంటే పేడ కరగడానికి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాం. కోళ్ళ పెంట కొంచెం లేయర్ పెంట గుల్లగా ఉంటుంది కాబట్టి వర్షాకాలం వెళ్ళిన తర్వాత
గుల్లగా ఉంటుందండి. హ్మ్. తీసుకుంటుందండి.
కోళ్ళ పెంట పోస్తా. ఓసారి అది ఓసారి ఇది అట్లా చేస్తాం అన్నమాట.
హ్మ్. ఇప్పుడు ఏంటి సార్, ఇప్పుడు మీరు వేసిన తర్వాత 2 ఏళ్ళు అయింది అంటున్నారు dragon fruit పెట్టి. ఎన్ని కోతలు కోసారు ఇప్పటికి?
నిరుడు కోసామండి.
హ్మ్.
నిరుడు స్టార్టింగ్ అయింది.
ఏ నెల నుంచి ఏ నెల వరకు ఉంటుంది సార్ ఇది స్టార్టింగ్ ఫ్రూట్ తయారయ్యే టైము కాలం?
నిరుడు ఇంచుమించుగా ఇదే నెల
ఇప్పుడు ఇది ఏప్రిల్ వచ్చింది, ఏప్రిల్ ఎండింగ్ చివరిలో ఉన్నాం మనం.
ఏప్రిల్ అయిపోయిందేమోగా.
ఏప్రిల్ చివరిలో ఉన్నామండి మనం.
ఏప్రిల్లో ఇంచుమించుగా ఏప్రిల్లో మనకి కాయలు స్టార్ట్ అయినాయి.
అదే మే 1. అవును. అవునండి. అవును.
ఏప్రిల్లో స్టార్ట్ అయినాయి, జనవరి వరకు దొరికినాయి.
హ్మ్.
నవంబర్ జనవరి దాకా కాదు, నవంబర్ డిసెంబర్ వరకు కాయలు కోసాం ఏప్రిల్ నుంచి
ఎప్పటి నుంచి అండి? ఏప్రిల్ నుంచి నవంబర్ డిసెంబర్ వరకు కాపు ఉంటాను ఉంటుంది.
ఉంటుంది.
అంటే ఇవి మామూలుగా డైలీ కొయ్యాలంటారా? అంటే పక్వానికి వచ్చిన ప్రతి కాయ కొయ్యాలంటారా?
అంతే ఇంచుమించుగా ఒకే కాయ ఒక్క కాయనే రాదు.
హ్మ్. హ్మ్.
కోసినప్పుడల్లా ఫస్ట్ స్టార్టింగ్లో తక్కువ తక్కువగా దిగుతాయి, 10 కేజీలు 5 కేజీలు 4 కేజీలు అలా దిగుతాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత సేవను అందుకునేటప్పటికి 100 కేజీలు ఒక రోజు దిగినవి ఉంటాయి, 150 కేజీలు 130 కేజీలు కూడా కోసే నిరుడు స్టార్టింగ్లో.
అవునండి. అవును. కోసారండి.
ఈ సంవత్సరం నాకు నిరుడికి ఇప్పటికి గ్రోతింగ్ తోట సంబంధం లేదు, చాలా చాలా డిఫరెన్స్ వచ్చింది.
అవును. హ్మ్. పెరిగింది. గ్రోత్ పెరిగింది. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఇంకా బాగుంటుంది, ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ గ్రోతింగ్ ఉంటుంది అనేది ఆలోచన.
అవునండి. హ్మ్. అవునండి. అవును. ఇప్పుడు మామూలుగా మార్కెటింగ్ ఎలా సార్ ఇది?
మాది ఆర్గానిక్ కాబట్టి 100లో 90% మాకు లోకల్లో తోటలోకి వచ్చే పట్టుకుపోతారు.
హ్మ్.
ఇంకేదైనా కూతి కాది మిగిలితే పక్కన ఎటు ఫ్రూట్ షాప్లో వాళ్ళు ఉంటే వాళ్ళే ఇంత రేట్ మాట్లాడుకుని మార్కెట్ ఇక మీకు తెలియదు ఏముందా, ఇక వాళ్ళ పొజిషన్ బట్టి మార్కెటింగ్ చేస్తాం.
హ్మ్. అవునండి. అవును. మొక్క ఎక్కడి నుంచి తెచ్చారు సార్ మీరు?
నేను తిరువనంపాలెం నుంచి తీసుకొచ్చానండి.
నర్సరీ ఉందండి ఇక్కడ.
నర్సరీ కాదు, ఆయన ఒక 20 స్తంభాలు ఒక 50 స్తంభాలు ట్రైల్ వేయటం కోసం పెద్ద ఆయన తెచ్చుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన తెచ్చుకున్న దాంట్లో నేను ఆయన స్తంభాల నుంచి నాకు మీ ఇత్తనమే కావాలని చెప్పి ఆయన పెంచలేకపోయాడు.
కట్ చేసి
ఎంతకీ విషయం ఏంటంటే ఆయన చేను పెంచలేకపోయాడు, ఆయన దగ్గర తీసుకొచ్చి నేను పెంచా.
పెంచారు. అవును.
అది
ఇప్పుడు ఏంటి సార్ ప్రజెంట్ మార్కెట్ రేట్ ఎలా ఉంది సార్? కేజీ లెక్కన ఇది కాయ లెక్కనండి?
కేజీల లెక్క అమ్ముతాం, కేజీల లెక్క అమ్ముతాం.
కేజీ లెక్క అండి. హ్మ్.
150 రూపాయలు అమ్ముతాం, 170 రూపాయలు అమ్ముతాం.
కిలో.
అంటే ఎక్కువ 150 వెళ్తాయి. ఏది 100 కేజీలు అలా ఉంటాయి.
హ్మ్.
విడిగా అయితే 170 అట్లా రిటైల్గా 170 చేలో ఇచ్చేవాళ్ళకి 170 ఇస్తున్నాం.
రిటైల్‌గా. హ్మ్. అంటే మేము
బల్క్ తీసేసుకునే వాళ్ళకి అంటే ఒకటి డిఫరెన్స్ ఉంటుంది. వాళ్ళు కాయ ఏరరుగా మార్కెట్కి వెళ్ళేదే కాయ అయితే చిన్న కాయ పెద్ద కాయలు, ఎక్కడైతే నచ్చిన కాయలు ఏరుతారు, ఆ డిఫరెన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. ఇప్పుడు కిలోకి ఎన్ని కాయలు తూగుతాయి సార్ ఇయి?
ఇవి మొన్న కటింగ్ అయితే 3 కాయలే దిగినాయి.
హుహు. కిలోకి 3.
మొన్న రీసెంట్గా ఈ నెలలో
అంటే మీరన్నట్టు ఇంచుమించు 300-350 గ్రాములు
ఈ రీసెంట్గా మొన్న 3 కాయలు కేజీ వచ్చేసినాయి.
కాయొచ్చి. హ్మ్. హ్మ్.
నా ఒక 50 కేజీలు కోసాం మొన్న రీసెంట్గా.
అంటే మీరు ఏప్రిల్ నుంచి మీరు కటింగ్ స్టార్ట్ అవుద్ది అంటున్నారు. ఏప్రిల్, మే నుంచి ఇంచుమించు.
ఇప్పుడు మే నెలలో కాబట్టి సైజు కొంచెం తక్కువ రావచ్చు, 5 కాయలు 6 కాయలు కూడా
హ్మ్. అంటే May, June, July, August, September, October, November. అంటే సుమారుగా 6 నెలల కాలంలో, 6 నెలల కాలంలో ఎన్ని కేజీలు దిగుబడి వస్తుంటారు మనకి రఫ్‌గా?
6 నెలలు వస్తుంది.
మీరు అంటే మీకు ఒక ఐడియా, గత సంవత్సరం మీరు కోసారు.
గత సంవత్సరం అంటే ఎగ్జాక్ట్గా మేము నోటీస్లో పెట్టలేదు.
అది స్టార్టింగ్ అది. హ్మ్.
జనరల్గా రైతు అనేదాడికి ఏంటంటే కొయ్యటం అమ్మటమే తప్ప ఇది ఎంత వచ్చింది బిజినెస్గా లెక్క ఏం కదా.
అవునండి. అవును. అవునండి. అవును.
కాకపోతే మేము నిరుడు టూకీగా లెక్కేసుకున్నది ఏంటంటే నిరుడు పై పెట్టుబడి పెడతాం కదా, 4 సార్లు పేడ దోలిని ఇవి దోలిని అదే ఎరువులు ఏమేమి లేవు, ఈ జీవామృతాలు కానీ ఆ ఖర్చులు అయితే ఖర్చులు దాటి నిరుడు పర్వాలేదు.
హ్మ్. ఎరువులు. హ్మ్. అంటే ఎరువంటే ఇదే జీవామృతాలు అవి. హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరం రఫ్గా నేను లెక్కేసిన లెక్క ఏంటంటే స్తంభానికి కనీసం 5 కేజీలు కాసిన,
హ్మ్. ఒక స్తంభానికి.
ఒక స్తంభానికి 5 కేజీలు. ఇప్పుడు మీరు చూస్తున్నారు తోటంతా తిరిగారు, స్తంభానికి 5 కేజీలు అంటే తక్కువ లెక్కేసినట్టేగా మనం
హ్మ్. హ్మ్. అంతే అండి. అవునండి. అవును. మీరు ఆరోగ్యకరంగా ఉన్న ప్రతి పందిరి కూడా స్టెమ్‌లో ఎక్కువగా ఉన్నాయి. ప్లస్ కాయ కూడా ఎక్కువ ఉంది.
ఉంది.
పూత కూడా ఎక్కువగానే ఉందండి.
మనకి యావరేజ్ని ఈ 5-6 నెలల్లో మీరు 5 నెలలు లెక్కేశారు.
5, 3 15 గాని, 5, 4 20 కాయలు గాని అవుతాయి చెట్టుకొచ్చి.
సింపుల్గా లెక్కేసుకున్న 5 కేజీలు వేసుకున్నా, కేజీకి 4 కాయల కాడికి వేసుకున్నా, లేదా 6 కాయల కాడికి వేసుకున్నా, మనకు 5 కేజీల కాడికి వేసుకుంటే కనీసం 150 రూపాయల కాడికి అమ్మినా 600 స్తంభం మీకు ఎంత 600, దాన్ని బట్టి స్తంభం
అంతే అండి. అవునండి. హ్మ్. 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 స్తంభానికి వచ్చి 600. అంటే 2400 స్తంభాలు మొత్తం. ఎకరానికి.
600 స్తంభాలు ఎకరానికి, 600 స్తంభాలు ఇంటూ 5 కేజీలు ఇంటూ 150,
సారీ, 600 స్తంభాలు. హ్మ్. అవునండి. అవును.
ఒక 6 లక్షలు చిల్లర ఈ సంవత్సరం వస్తుందని.
హ్మ్. వస్తుంది.
అంటే నేరుడు జూన్ జూలైలో కూడా గాడుపులు ఎక్కువ దోలినాయి.
హ్మ్.
నేరుడు డ్రాగన్ ఫ్రూట్కి వాతావరణం అంత అనుకూలత అనిపించలే.
అవునండి.
ఈ సంవత్సరం ఏంటనేది మనం చూడాలి. ఈ ప్లేట్ అనేది మనం అన్క్వాలిటీ చేయించుకుంటే దీనివల్ల ఏమవుతుందంటే ఈ ప్లేటు ఇరిగి పడిపోయే అవకాశం ఉంటుంది.
మీకు
ఇరిగిపోవడం అంటే ఇది ఎట్లా ఇరిగిపోతుంది. దీన్ని మనం క్వాలిటీగా చేయించుకోకపోతే కనుక మనకి క్రాప్ మీద ఉన్నప్పుడు పంట ఇది ఇట్లా పంట, ఇదంతా పంట, ఈ క్రాప్ మీద ఉన్నప్పుడు ఇలా పడిపోయినప్పుడు ఏమవుతుందంటే ఇది మొత్తం మళ్ళీ డిస్మాండిల్ చేసి కింద నుంచి మళ్ళీ మొక్కను పెంచుకోవాల్సి వస్తుంది. అలా పెంచడానికి దగ్గర దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర పడుతుంది. మళ్ళీ ఈ స్టేజ్కి రావడానికి సంవత్సరం పడుతుంది, సంవత్సరంన్నర సంవత్సరం. అంతవరకు మనం పంటని లాస్ పోతాం. ఆ నష్టం జరగకుండా ఉండాలి అంటే కనుక ఇవి మనం పోయించుకునేటప్పుడు కొంచెం క్వాలిటీగా పోయించుకుంటే ఇలాంటి విపత్తులు రాకోకుండా బాగుంటుంది.
Okay sir. Okay sir.
ఇదేంటంటే టెంపరేచర్ బాగా ఎక్కువ ఉండటం వల్ల, ఉష్ణోగ్రత వేడులు వేసవకాలం ఎక్కువగా ఉండటం వల్ల ఇలా పసుపు కలర్ వచ్చి ఇలా డ్యామేజ్ అవుతుంటుంది. దీని గురించి మనం ఓ పెద్ద టెన్షన్ పడిపోయి ఖర్చు పెట్టి ఇది డబ్బులేం పాడు చేసుకోని అవసరం లేదు. వర్షం పడేటప్పటికి మళ్ళీ గ్రీనెస్ వచ్చేసి అంతా కూడా సెట్ అవుతుంది. దీనికి చాలామంది ఏం చేస్తారంటే యాక్చువల్గా హీట్ ఎక్కువ ఉన్నప్పుడు పైన కట్టుకోగలిగితే షేడ్ నెట్ కడతారు. ఆ షేడ్ నెట్ మనం ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి మళ్ళీ వర్షాకాలం తీయాలి, అన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఈ ఒక్క మొక్క అనేది నేను ప్లాన్ చేశాను. ఈ ఒక్క మొక్క వల్ల ఏమవుతుందంటే ఈ ఒక్క మొక్క పైకి వెళ్ళేటప్పటికి 70% టెంపరేచర్ని ఆ ఒక్క మొక్క అనేది కవర్ చేస్తుంది. కవర్ చేసిన తర్వాత మనకి ఈ ప్రాబ్లం అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుందని నా అభిప్రాయం. మొక్కలు కూడా ఇప్పుడు అట్లానే వర్షాకాలం వచ్చేటప్పటికి మళ్ళీ ఇవన్నీ విత్తనాలు అవుతాయి చాలా వరకు. వీటితో పాటు మళ్ళీ ఓ 10 కేజీలు నవధాన్యాలు తీసుకొచ్చి అందులో మళ్ళీ 10 కేజీలు నవధాన్యాలు తీసుకొచ్చి మళ్ళీ పోస్తాం. 40 రోజులు వచ్చేటప్పటికి చక్కగా ఈ ఎత్తు వస్తుంది.
అవునండి.
దాన్ని మళ్ళీ మల్చింగ్ చేసేస్తాం అన్నమాట. ఇది నవధాన్యాలు. ఆర్గానిక్లో మెయిన్ ప్రధానం ఏంటంటే నేల బలం అవటానికి పశువుల పెంటతో పాటు ఈ పచ్చి రొట్ట అనేది బాగా ఉపయోగపడుతుంది.
సార్, మీరు ఒక ఎకరంలో సుమారుగా 600 స్తంభాలతోటి dragon fruit పెట్టారు. మధ్యలో ఒక్క కూడా పెట్టారు అంతర పంటగా. అయితే ఒక్క ఏంటంటే ఆ నీడ కోసం పెట్టారు. అయితే ఒక్క గురించి మనం తర్వాత మాట్లాడదాం. 600 మొక్కలకి, 600 పందిర్లకి సిమెంట్ పోల్స్ దగ్గర నుంచి మీరు విత్తనం తెచ్చి నాటడానికి అయిన ఖర్చు ఎంత ఉంటుంది సార్ రఫ్గా?
సుమారుగా ఒక 10 లక్షల దాకా. అంటే మేము స్తంభాలు సొంతగా పోయించిన కొన్న స్తంభాలని మళ్ళీ కట్ చేయించి కొంచెం ప్లానింగ్ లేక కొంచెం ఖర్చు దుగ్గని వెళ్ళాం.
అవునండి. అవును.
మామూలుగా మేము కనుక్కున్న వాళ్ళైతే 7 లక్షలు 8 లక్షలు అలా అయిందన్నారు. మనకైతే మటుకు 2-3 లక్షలు అదనంగానే అయింది ఖర్చు.
ఎక్కువే అయిందంటారు.
అంటే ఒక ప్లానింగ్ లేక
అంటే కొంతమంది ఏంటంటే ఈ ప్లేట్ల బదులు టైర్లు పెడతారు.
టైర్లు పెడతారు.
టైర్లు కానీ లేదా ఊసలతోటి ఆ ఐరన్ స్టేకింగ్ కింద వేస్తారండి. అయితే మీరు ఏంటంటే స్టాండర్డ్గా కొన్ని ఇంచుమించు 2-3 దశాబ్దాలు చెక్కు చెదరకుండా ఉంటుంది ఈ పందిరి.
అవును,
అంటే అంతా సిమెంట్తో పోసారు కాబట్టి దీనికి ఎంత అయిందంటారు ఖర్చు? ఒక స్తంభం ఇలాగా ఒక పైన పందిరి వచ్చి ఈ కింద స్తంభానికి ఒక్కదానికి వచ్చి
స్తంభం 300 చేసి కొన్నామండి. మళ్ళీ అక్కడ పీకడం, వేసుకురావటం చాలా ఖర్చులు ఉంటాయి.
అవునండి.
ప్లేట్ కూడా 300, 600, దీనికే 600 అయింది.
600 దీనికే అయింది. ఇప్పుడు పాతడానికి మళ్ళీ
స్తంభానికి 50 రూపాయలు గొయ్యి తీసి గోతులు ఆడ పెట్టినందుకు.
గొయ్యి తీసి గొయ్యి గోతిలో స్తంభం వేయడానికి ట్రాన్స్పోర్ట్ అంటే మీరు అన్నట్టు 600ను ట్రాన్స్పోర్ట్కి ఒక 50, పాత్రానికి ఒక 50.
మళ్ళీ అక్కడ నుంచి స్తంభాలు రావటానికి. అదే నేను అనేది ఒక ప్లానింగ్ లేక అవే స్తంభాలు అవే మోడు మనం చేయించుకుని మన చేలో పోయించుకుంటే ఇవాళ నేను 2 ఎకరాలు వేయాలంటే నేను చాలా ఈజీగా వేయగలను.
అవునండి. అవును.
7 లక్షల కంటే తక్కువ. ఎందుకంటే ఇప్పుడు ఇత్తనం మన చేలోనే ఉంది, ఇత్తనం మనం కొనక్కర్లా, కావాల్సినంత ఇత్తనం ఉంది.
అవునండి. అవును.
10 ఎకరాలు కావాలంటే ఈ ఎకరంలో 10 ఎకరాలు కావాలంటే మనం వేసేసుకుంటాం.
అంటే 600కి 700 అయింది.
అవును
ఒక్కో స్తంభానికి 600 స్తంభాలు వేసారు మొత్తానికి.
అవును,
600 పందిర్లకి ఒక్కో పందిరికి వచ్చి 700 అయిందండి.
700 అయింది. మళ్ళీ డ్రిప్ సిస్టమ్,
డ్రిప్ ఒకటి ఎక్స్ట్రా దీనికి.
మళ్ళీ డ్రిప్ మరి పైనుంచి అందరూ జనరల్గా కింద ఉంటుంది కదా, అడగండి.
డ్రిప్ పైనుంచి నడపడానికి గల కారణం ఏంటంటారు?
అంటే యాక్చువల్గా డ్రిప్ అనేది కింద వేస్తారు. మనం ఏం చేసామంటే పవర్ టిల్లర్ పెట్టి దున్నుతుంటాం.
అవునండి.
ఆ దున్నినప్పుడు ఏమవుతుందంటే అత్తమానం అడ్డం వస్తుంది. అలాగే మొక్కలు గడ్డి పీకేటప్పుడు కూడా కూలీలు ఏంటంటే ఆ గడ్డి పెరిగితే ఇలా ఇలా కొడవలు పెట్టి కొడతారు.
అయినప్పుడు ఈ డ్రిప్ లైన్ తెగిపోతూ ఉంటుంది.
ఏమవుతుందంటే అవన్నీ తెగిపోతుంటుంది. మనం దాని గురించి ఏం చేసామంటే పైకి ఎక్కించాం అనమాట,
పందిరి మించి నడిపారు.
పందిరి మీద నుంచి నడిపాం. దీనివల్ల ఏంటంటే మనకు కావాల్సిన వాటర్ ఎలా అయినా మొదలు కావాలి, మొదలకు వాటర్ వస్తుంది. మనకేంటంటే అత్తమానం తీసుకునే పని ఉండదు. ఇటు దున్నుకు వెళ్ళాలన్నా ఇటు దున్నాలన్నా ఇది ఇప్పుడు ఈ సాలు చూసారా, ఇలా దున్నుకుంటూ వెళ్ళిపోతాం.
అవునండి.
మరి అత్తమానం తీసి వేయాలంటే ఖర్చు ఎక్కువ ఉంటుంది,
అవునండి. అవును.
ఆ ఖర్చు ఇలా వేయటం వల్ల ఏమవుతుందంటే ఇవన్నీ ఇట్లా పడిపోయినాయి అనుకోండి, ఇట్లా పడిపోయినాయి అనుకోండి, ఇది సాగు ఉంది, సాగు అంటే ఏదైనా మెయింటెనెన్స్ ఉంటుంది, మెయింటెనెన్స్ అయితే చేసుకోవాలి.
ఇప్పుడు ఈ dragon fruit ఈ మెయింటెనెన్స్ ఏంటి సార్? ఇప్పుడు కొమ్మలు బాగా కింద పెరిగిపోతున్నాయి కదా, మీరు అన్నట్టు ఇందాక చెప్పారు. దానివల్ల ఏంటి సార్ ఎక్సెస్ బలం ఏదైనా దానికి వెళ్ళిపోద్దా?
ఏమంటే మనకి ఈ సైజు వరకు ఒక భూమి నుంచి 2 ఫీట్ 3 ఫీట్ వరకు ఉంటే దానికి బరువు తగ్గుద్ది పందిరికి, మనకి కోసుకోవడానికి యూజ్గా ఉంటుంది.
అంటే భూమి నుంచి 2 ఫీట్ కానీ 3 ఫీట్కి పందిరికి. అవునండి.
కిందకి వెళ్ళిన కొంది ఇలా సన్నం వచ్చేస్తుంది, మీకు దానివల్ల ఉపయోగం ఉండదు.
అవునండి. ఇలా వస్తుంది.
ఇలా సన్నం వచ్చేస్తుంది. ఈ సన్నం వచ్చిన దాని మీద దీనికి పూత వచ్చినా దీనికి ఉపయోగం ఏముంటుంది?
ఇది కట్ చేసేస్తారండి. ఇది
ఇది మనం కాయ కోసాం, పోయిన సంవత్సరం కాయ కోసిన ఇదిగో ఇది ఆనమాలు.
ఇక్కడ కోసారు, ఇది ఆనవాళ్ళు ఇది.
మనం దీన్ని తీసాం అనుకోండి, ఇది బలంగా ఉంటుంది, ఈ కాయ బాగుంటుంది.
అవునండి. అవును.
దీనికి కాయ వస్తే ఇక బలమే ఉంటుంది.
దానికి బలం ఏముంటుందండి దీనికి? అవునండి.
సన్నం వచ్చిన కొంది మనకు అవసరం లేదు కాబట్టి దీన్ని కట్ చేసి పడేస్తే గొడవ ఉండదు.
ఇప్పుడు ఇది కట్ చేసేయాలండి ఇది. అవునండి. అవును. అంటే ఇది విత్తనానికి పనిచేయదు,
దీన్ని విత్తనానికి ఇవ్వకూడదు, పని చేస్తుంది అది 3 సంవత్సరాలకు కానీ కాపుకి రాదు.
టైం తీసుకుంటుందండి.
అదే మనం ఇదే మొక్క కింద ఇచ్చామనుకోండి, ఈ మొక్క ఇచ్చామనుకోండి, ఇది కాపుకు రెడీగా ఉంది కదా.
అదే ఇదే విత్తనం కింద ఇస్తే. అవునండి.
ఇప్పుడు ఈ వారంలో కాకపోతే వచ్చే వారమైనా ఇదంతా మనం కాయ కోసాం. ఇదిగో చూసారా, గతంలో కాయ కోసింది.
అవునండి. అవును. గతంలో కోసింది, లాస్ట్ ఇయర్ కోసింది.
ఇది అనుకోండి మీకు ఆరోగ్యంగా ఉంటుంది, తొందరగా గ్రోతింగ్ బాగుంటుంది, సంవత్సరంన్నరకే మీకు కాపుకి వస్తుంది,
త్వరగా పెరగడానికి అవకాశం. అంటే స్టెమ్మకు కూడా, కొమ్మకు కూడా బలం ఎక్కువ ఉంటుంది.
బలం ఎక్కువ ఉంటుంది.
అవునండి. అవును.
అది మనం ఎప్పుడు దాన్ని విత్తనం ఎంచుకునేటప్పుడు ముదురు మొక్కనే తీసుకుంటే బాగుంటుందని నా సజెషన్.
బాగుంటుంది. అవునండి. అవును. ఇప్పుడు ఏంటి సార్ ఒక్క వేసారు కదా, ఒక్క ఏంటి సార్ ఒక్క ప్రాసెసింగ్ ఒకవేళ అంటే ఇంకో సంవత్సరానికైనా గెల వస్తుంది ఒక్కకి.
మీకు
ఏంటి సార్ ఇప్పుడు ప్రాసెసింగ్ ఏమన్నా ఒక ఆలోచన ఏమైనా చేశారా?
ఆలోచన అంటే ఇప్పుడు విపరీతంగా ఈ ఏలూరు జిల్లాలో చాలా చోట్ల వేస్తారు ఒక్క.
చాలా చోట్ల వేసారు, ఒక్క వేసారండి.
సో కాకపోతే ఏంటంటే కొన్ని కాపులకు వచ్చినవి ఉన్నాయి, ఇప్పుడు ఆల్రెడీ కాస్తున్నాయి ఉన్నాయి. మనం మిడిల్లో ఉన్నాం, అటు ఫస్ట్లోనూ లేము, ఇటు లాస్ట్లోనూ లేము, మిడిల్స్లో ఉన్నాం.
అవునండి.
ఆ ప్రాసెస్ అది జరుగుతూ ఉంటుంది, అది ఏం జరిగితే అదే.
అవునండి.
దీంట్లో కూడా మళ్ళీ ఇస్త్రాకులు అంటున్నారు, వీటితో టిఫిన్ ప్లేట్లు అంటున్నారు, ఒక్క అంటున్నారు.
ఒక్క చెట్లు. అవునండి. అవును.
మన దగ్గర ఏమైనా ఓపిక ఉందనుకోండి, దాన్ని కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
అవును. ఆ మిషనరీ అది పెట్టి మళ్ళీ అది కూడా.
బట్ మళ్ళీ అదొక ప్రాసెస్, ఇన్కమ్ అంతా మనం ప్లానింగ్
అవునండి. అవును. అవునండి. అవును. ఈ ఒక్క చెట్టు యొక్క స్టెమ్, ఈ స్టెమ్ ఏదైతే ఉందో చెట్టు ఊరిన తర్వాత ఈ స్టెమ్ కూడా వెడల్పు వస్తుంది.
అంతే. ఊరిన తర్వాత వస్తుంది.
ఆ వెడల్పు వచ్చిందని మనం నీట్గా కట్ చేసి మనం మిషనరీలో దాని ప్లేట్ కింద మౌల్డ్ చేస్తారండి.
ప్లేట్లు చేస్తున్నారు కదా, మోల్డ్ చేస్తున్నారు, అది చేసుకోవచ్చు.
అవునవును.
కాయలు లేదు చెట్లు లెక్క కొంటున్నారంట, చెట్టు 300 600 అలా కొంటున్నారంట చెట్టు కాపు వచ్చిన తర్వాత అట్లాగైనా అమ్ముకోవచ్చు.
అంటే ఒక్క కాసే చెట్టు అంటే కాపుకి వచ్చిన తర్వాత
ఇంకా అదే ఏమంటే పంట పండాలి కానీ పండిన తర్వాత ఏదో ఒక మార్గం కనబడుతుంది.
ఏదో. అవును. నమస్తే అండి. రైతు నవీన్ గారు అయితే ఒక ఎకరంలో సేంద్రీయ పద్ధతిలో అయితే dragon fruit అయితే పెట్టారు. అయితే స్తంభానికి అంటే 8 అడుగుల స్తంభం తీసుకున్నారు నవీన్ గారు. 8 అడుగుల స్తంభాన్ని 2 అడుగులు అయితే నేలలో పాతారు. 2 అడుగులు పాతిన తర్వాత 6 అడుగులు అయితే పైకి ఉంచారు. 6 అడుగులకి మళ్ళీ కూడా పైన ఒక టాపు, ఒక కాంక్రీట్ టాప్ పోసిన, పోత పోసిన కాంక్రీట్ టాప్ అయితే వేసారు. వేసి 4 వైపులా 4 స్టెమ్మలు పాతారు. 4 కొమ్మలు, dragon fruit కొమ్మలు, అమెరికన్ బ్యూటీ అని చెప్పి దీని వెరైటీ పేరు. 4 స్టెమ్మలు పాతి 4 కూడా పైకి పెరిగినాయి. 2 ఏళ్ళు అయింది ఇది జరిగి. అయితే ఈలోపు కొమ్మలు పూర్తిగా విచ్చుకున్నాయి. పూర్తిగా విచ్చుకోవడంతో కొద్దిగా ఇది అందంగా కనపడుతుంది. అయితే గత సంవత్సరం ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక కాపు అయితే కోసారు, ఇంకా రెండో కాపుకి అయితే రెడీగా ఉంది ఇది. అయితే ఈ చెట్టు, ఈ dragon fruit అయితే ఎండకైతే ఎండ దెబ్బ అయితే దీనికి ఎక్కువ తగలకుండా మధ్యలో ఒక్క కూడా వేసారు. అయితే 8x8 పద్ధతిలో ఎకరానికి 600 స్తంభాలు అయితే వేసారు. 600 పందిర్లు అనుకోవచ్చు దీన్ని. అయితే కొంతమంది అయితే స్టేకింగ్ విధానంలో వేస్తారు, కొంతమంది అయితే స్తంభాలు పెట్టి పైన టైర్లు పెడతారు. ఆ టైర్లు పెట్టడం ఇదన్నీ కొద్దిగా దీర్ఘకాలికంగా దాని ప్రయోజనం అయితే పెద్ద ఎక్కువగా ఉండదు. కానీ అయితే ఇలాగ కాంక్రీట్ పోసి కాంక్రీట్ స్తంభాలు వేసి పైన కాంక్రీట్ ఫ్రేమ్లు వేయడం వలన కొన్ని దశాబ్దాల పాటు అయితే పందిరి చెక్కు చెదరకుండా ఉంటుందనే దానికి నిదర్శనం. అయితే ఇప్పుడు స్తంభానికి వచ్చి 300, పైన కాంక్రీట్ ఫ్రేమ్కి ఒక 300, మొక్కకి 4 వైపులు 4 కొమ్మలకు కూడా 120 రూపాయలు, అంటే 600 720 రూపాయలు. 720 రూపాయలు కాకుండా ట్రాన్స్పోర్టు ప్లస్ డ్రిప్పు ఇవన్నీ కలిపి సుమారుగా 1000 రూపాయలు అయితే ఒక పందిరి వేయడానికి నవీన్ గారికి ఖర్చు అవుతుంది. అయితే ఒక పందిరికి వచ్చి 5 నుంచి 10 కేజీలు పళ్ళు అయితే కాస్తాయని చెప్పి నవీన్ గారు చెప్తున్నారు, రైతు నవీన్ చెప్తున్నారు. అయితే కేజీ 160 నుంచి 175, 150 నుంచి 175, 200 కూడా ఉండొచ్చు టైం సమయాన్ని బట్టి, ఆ క్వాలిటీని బట్టి కూడా. అయితే ఒక చెట్టు ఒక పందిరికి వచ్చి 5 నుంచి 10 కేజీలు కూడా కాయొచ్చు అని చెప్పి నవీన్ గారు చెప్తున్నారు. అయితే పందిరికి వచ్చి 5 నుంచి 10 కేజీలు కాయడంతో సుమారుగా 600 పందిర్ల మీద కూడా సుమారుగా ఆయనకి 4.5 లక్షల నుంచి 6 లక్షలు అయితే ఆదాయం వచ్చే అవకాశం ఉంది. దీంట్లో కూడా ఎరువులు, సేంద్రియ వ్యర్థాలు వేయడం, ఆవు పేడ, కోళ్ల పెంట ఇవన్నీ తోలడం, కింద కలుపది తీయించడం, మొత్తం చేను శుభ్రం చేయడం, కొద్ది యాజమాన్యం చేయడం, లేత కొమ్మలు కట్ చేయడం, కూలీలను పెట్టి అన్నీ చేయడంతో సుమారుగా ఆయనకి 1 లక్ష నుంచి 1,50,000 రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. సుమారుగా 4.5 లక్షల నుంచి 5 లక్షలు అయితే ఈ వ్యవసాయంలో మిగులుతుందని చెప్పి నవీన్ గారు అంటున్నారు.